Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ఈ రోజు మీ ముందుకి ఆంధ్రప్రదేశ్లోనే ఒక ఛాలెంజింగ్ ప్రైస్ లో వెహికల్ అయితే తీసుకొచ్చానండి. అదే Bolero అనమాట, diesel variant vehicle. 30 days 30 cars జాతర సీజన్ 2లో డే 25లో భాగంగా ఈ వెహికల్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఎక్సలెంట్ వెహికల్ అనమాట. ఎక్సలెంట్ ఇంజిన్ కండిషన్ కానీ ఏసీ కండిషన్ కానీ చాలా అంటే చాలా బాగుంది. ఈ 30 days 30 cars జాతర సీజన్ 2ని ఎంతగా సక్సెస్ చేశారు. డే 25 వరకు మనం వచ్చేసామంటే కేవలం మీరు ఇచ్చే ఆ సపోర్ట్ వల్లే. ఖచ్చితంగా మన ఛానల్ అయితే మీరు ఫాలో అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఈ ఆల్ ఎంటర్టైన్మెంట్ ఛానల్ లాంటి ఛానల్ కాదండి. ఈ సెకండ్ హ్యాండ్ కారు కానీ బైక్ కానీ కొనాలి అనుకునే వారి యొక్క కలను నెరవేర్చే ఒక ఛానల్ అనమాట మన ఛానల్ వచ్చేప్పటికి. అందుకనే ఖచ్చితంగా ఛానల్ అయితే మీ అందరూ ఫాలో చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోమని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేటు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ అనేది మీకైతే వస్తుంది. అండ్ వెహికల్ లేట్ చేయకుండా వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాము. ఒకసారి రైట్ రౌండ్ లో క్లారిటీగా వెహికల్ అయితే మీరు చూడండి. మొత్తం వెహికల్ ని మీరు చూడండి, క్లారిటీగా చూడండి. దీంట్లో ప్లస్లు ఏమున్నాయి మైనస్లు ఏమున్నాయి అనేది క్లారిటీగా వివరిస్తాను. దానికంటే ముందుగా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో వెహికల్ అయితే తీసుకొచ్చాము. అతి తక్కువ ప్రైస్ అండి, మీరు ఎక్కడా వెతికినా దొరకదు అనమాట. Bolero వచ్చేపాటికి, ఈ Bolero వచ్చేపాటికి ఒక ట్రాన్స్పోర్ట్ పరంగా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ, ఒక సెక్యూరిటీ ఆఫీసర్స్ వాళ్ళు ఒక పరంగా కానీ, డిపార్ట్మెంట్ వాళ్ళ పరంగా కానీ యూజ్ చేసుకునే వాళ్ళకి the best quality vehicle అవుతుంది Bolero వచ్చేపాటికి. మెయిన్ Bolero చూడంగానే ఒక డిపార్ట్మెంట్ వెహికల్ లుక్ అయితే వస్తుంది అనమాట. చాలా అంటే క్రేజీ ఉంటుంది అనమాట. ఇవి చాలా దీన్ని ఏమంటారు, కాంట్రాక్ట్ పరంగా కూడా వెహికల్ అయితే బాగా యూజ్ చేస్తారు. ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ లో ఉందండి. ఇక వెహికల్ డీటెయిల్స్ లోకి వెళ్దాము. 1,10,000కి వెహికల్ అయితే ఇచ్చేపోతున్నాము. మీరు విన్నది నిజమేనండి, కేవలం 1,10,000కి వెహికల్ అయితే ఇచ్చేపోతున్నాము. చాలా అంటే చాలా డీల్ ప్రైస్ ఇది. డైరెక్ట్ కస్టమర్ వెహికల్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్ లో వెహికల్ అయితే ఇవ్వడానికి సాధ్యమైతే అవుతుంది. ఓన్లీ కమిషన్ బేసిక్ చేస్తున్నాము. దీనికి గాను ఆఫీస్ కమిషన్ 10,000 ఉంటుంది. గమనించండి. వెహికల్ మొత్తం మీరు చూసుకోవచ్చు రైట్ రౌండ్ లో చాలా చాలా బాగుందండి వెహికల్ వచ్చేపాటికి. అక్కడక్కడ రెస్ట్ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఈ ప్రైస్ లో రెస్ట్ అనేది ఉంటుంది, మీరు చేపించుకుంటే చాలా బెస్ట్ అయితే అవుతుంది. ఒకసారి ఇంటీరియర్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా మీరు చూసుకోండి. 1,60,000 మాత్రమే తిరిగింది వెహికల్ వచ్చేపాటికి. ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను. ఒకసారి ఇంజిన్ కూడా మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇది 4 పవర్ విండోస్ ఉన్నాయండి. 4 పవర్ విండోస్ కూడా వర్క్ అయితే చేస్తున్నాయి, చూసుకోవచ్చు. పవర్ విండోస్ వచ్చేపాటికి చూసుకోవచ్చండి. పవర్ విండోస్ మొత్తం వర్కింగ్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి ఇంజిన్ రేస్ చేస్తున్నాను, ఒకసారి చూడండి.
ఇంజిన్ బీటింగ్ అయితే చాలా బాగుందండి, ఒరిజినల్ బీటింగ్ లా ఉంది. చూసుకోవచ్చండి వెహికల్ వచ్చేపాటికి ఇంజిన్ సెక్షన్. ఇంజిన్ బీటింగ్ వచ్చేపాటికి చాలా బాగుందండి. మొత్తం అంతా రన్నింగ్ కండిషన్ అనమాట. డైరెక్ట్ గా వెహికల్ వచ్చేపాటికి ఆల్రెడీ ఏసీ కూడా ఆన్ చేసి ఉంచాను. చూసుకోవచ్చండి. గేజ్ దొరకలేదు అందుకే ఎతికాను ఇప్పటి వరకు. ఒకసారి గ్యాస్ ఏమన్నా వస్తుందేమో అది మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఇంజిన్ నుంచి గ్యాస్ రావడం అలాంటిది ఏది లేదండి. వెహికల్ మోడల్ వచ్చేపాటికి 2006 మోడల్ అండి. నేమ్ ట్రాన్స్ఫర్ కూడా వెహికల్ అయితే అయిపోతుంది. నేమ్ ట్రాన్స్ఫర్ కూడా కస్టమర్ అయితే చేస్తారు. ఒకసారి వెహికల్ టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దామండి. ఫ్రెండ్స్, వెహికల్ అయితే టెస్ట్ డ్రైవ్ చేస్తున్నాను, చూడొచ్చు మీరు. పవర్ స్టీరింగ్ అండి వెహికల్ వచ్చేపాటికి పవర్ స్టీరింగ్, డిజిటల్ డిస్ప్లే వచ్చింది అనమాట వెహికల్కి వచ్చేపాటికి.
ఇంజిన్ కండిషన్ అయితే చాలా బాగుందండి. వెహికల్ వచ్చేపాటికి పికప్ కానీ ఏదన్నా సరే. వీడియో రన్నింగ్లో ఉందా? బయటికి వెళ్ళిన తర్వాత తీద్దాం. ఫ్రెండ్స్ చూడొచ్చు, టెస్ట్ డ్రైవ్ అయితే చేస్తున్నాము మనం. ఇంజిన్ పికప్ వచ్చేప్పటికి ఎక్సలెంట్ కండిషన్ ఉందండి. ఏసీ కూడా చాలా చిల్లుడు ఉంది. ఇది డిజిటల్ డిస్ప్లేతో వస్తుంది అనమాట. మీరు చూసుకోవచ్చు. మీటర్ రీడింగ్ వచ్చేపాటికి 1,63,000 తిరిగింది. డిజిటల్ మీటర్ అనమాట. మొత్తం అంతా అప్గ్రేడ్ చేసుకున్నారనమాట. కస్టమర్ వచ్చేపాటికి లేటెస్ట్లో చేయించారన్నమాట. మొత్తం బాడీ అవుట్లైనింగ్ అని ఏదన్నా సరే. ఆఫర్ ప్రైజ్లు అనేవి ఈ ఫెస్టివల్ టైంలో మొత్తం తీసుకొచ్చామండి. మొత్తం కంప్లీట్ ఆఫర్ ప్రైజ్లు అనమాట. ఇది వచ్చేపాటికి మన ఆఫీసు మీరు చూసుకోవచ్చు. కంప్లీట్ ఫుల్ స్టాక్ ఉండడం వల్ల మన ఆఫీసులో వెహికల్ వీడియో పెట్టి తీయడానికి ఛాన్స్ ఉండదు, అందుకే బయటకు వచ్చేస్తున్నాము. వెహికల్ తీసుకొని ఎంత లాంగ్ డ్రైవ్ అయినా చేయించండి. ఇంజిన్ కండిషన్ చాలా బాగుంది. 1,10,000 ఆఫీస్ కమిషన్ 10,000 అండి. 1,20,000 అవుతుంది ఫైనల్గా. డైరెక్ట్గా గుడివాడ మన ఆఫీస్కి వచ్చేయచ్చు. వెహికల్ అయితే ఎక్కువ టైం అయితే పట్టదు, ఎందుకంటే డీలర్ ప్రైస్ కంటే తక్కువ అండి. ఇది డీలర్ ప్రైస్ కంటే తక్కువ, డీలర్లకు కూడా దొరకవు ఈ రేట్లలో. మనం ఓన్లీ జస్ట్ ఆఫీస్ కమిషన్ బేసిక్లోనే చేస్తున్నాము, గమనించండి. వెహికల్ ఏ పరంగా అన్నా సరే వెహికల్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, సెక్యూరిటీ ఆఫీసర్స్ కానీ, అండ్ ట్రాన్స్పోర్ట్ పరంగా కానీ, కాంట్రాక్ట్స్ పెట్టుకునే వాళ్ళకి కానీ Bolero అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. వెహికల్ వచ్చేవాడికి కంప్లీట్ టెస్ట్ డ్రైవ్ అయితే చేసేసాము. ఈ ప్రైజ్లో Bolero రావడం అనేది నిజంగా ఆశ్చర్యమే అండి. అందులోనూ ఏసీ ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉన్న వెహికల్, మొత్తం అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయండి వర్కింగ్లో.
ఫ్రెండ్స్, ఇది వచ్చేపాటికి ఏదో వ్యూస్ కోసము వీడియోస్ కోసము చేసే ఛానల్ కాదు, మనది జెన్యూన్ అండ్ ట్రస్టెడ్ అనమాట. మన ఛానల్ వచ్చేపాటికి మన ఓన్లీ ఇది బిజినెస్కి సంబంధించినటువంటి ఛానల్. వ్యూస్ కోసము యూట్యూబ్లో వచ్చే అమౌంట్ల కోసము చేసేటువంటి పని కాదు ఇది. నాకు చాలా బిజీ షెడ్యూల్ ఉంటుంది. ఓన్లీ ఈ వీడియోస్ కోసమే నేను ఛానల్ అయితే పెట్టాను. దయచేసి మీరు ఎప్పుడు అలా అనుకోవద్దు. కొత్తగా చూసే వాళ్ళు అనుకుంటారు వ్యూస్ కోసం ఇంత తక్కువ రేట్లో పెడుతున్నారేమోనని. మన పని అది కాదండి. యూట్యూబ్లో వచ్చే ఇన్కము 1% కూడా కాదు, మా ఇన్కమ్స్లో 1% కూడా అది క్యాలిక్యులేట్ కూడా కాదు. మీరు అది గమనించాలి. వ్యూస్ కోసము యూట్యూబ్ కోసం కాదు ఇది చేసేది, ఓన్లీ మా బిజినెస్ అనమాట ఇది. కాబట్టి మీరు ఇవన్నీ నమ్మితే తక్కువ రేట్లో బళ్ళు తీసుకోవడం మీకు కూడా సాధ్యమైద్ది. మీరు కూడా మీ ఇంట్లో ఒక డీలర్ ప్రైస్లో వెహికల్ని అయితే తీసుకునే ఆ కలను మీరు నెరవేర్చుకోవచ్చు. ఖచ్చితంగా మార్కెట్లో మీరు చూసుకోవచ్చండి. మార్కెట్తో మీరు కంపేర్ చేయండి. కంపేర్ చేసిన తర్వాతనే మన దగ్గర వెహికల్ మీరు తీసుకోవచ్చు. అండ్ ఫైనల్లీ మన ఆఫీస్కి అయితే వచ్చేసాము. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు డిస్ప్లేలో, డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ అయితే ఉంటాయి. మా నెంబర్స్కి కాల్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వేరొక అప్డేట్ అయితే వస్తాము. మన ఆఫీస్ మీరు చూసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ ఫుల్ వెహికల్స్తో స్టాక్ అయితే ఫుల్. ఫెస్టివల్ సీజన్ కాబట్టి కార్లు పెట్టడానికి కూడా ఖాళీ లేదనమాట. లోపల అంత స్టాక్ అయితే వచ్చిందనమాట. ఫైనల్లీ వెహికల్ డీటెయిల్స్ అన్ని డిస్ప్లే మీద ఉంటాయి, డిస్క్రిప్షన్లో ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. లేట్ చేయకుండా కాల్ చేయండి. Thank you for watching friends. Bye.